ప్రభు జీవము కలిగిన వాడు అని ఎట్లా నమ్మాలి మనం? ఎలా నమ్మకం కలగాలి మనకు ఆయన మీద? ఎవరైనా చెప్పండి, ఎవరైనా యేసు ప్రభు వారు జీవము కలిగిన వాడు. ఇక్కడ ఏమంటాడు? మనకు జీవమయ్యున్న క్రీస్తు అంటాడు. అంటుంది పౌలు. పౌలు ఆయన జీవమయ్యున్న క్రీస్తు అంటున్నాడు. ఎలా ఇది నమ్మాలి అని అంటే, నేనే మార్గము జీవము అన్నాడు కనుక ఆయన జీవం అంటారు. ఓకే, అది అది కూడా ఆన్సర్ కరెక్టే, తీసుకోవచ్చు, దాన్ని వదిలిపెట్టకూడదు, ఆ మాట కూడా సత్యమే. ఓకే రైట్, ఇంకా చెప్పండి. లేఖన భాగాలను బట్టి జీవము, అది కూడా తీసుకోవచ్చు, రైట్. ఓకే చెప్పండి. తండ్రి ద్వారా ఆయన జీవము కలిగిన వాడు కనుక అది కూడా మనం తీసుకోవచ్చు, రైట్. కరెక్టే, తీసేయకూడదు ఆ మాటలు కూడా. మరణించినాను కానీ లేచినాను అన్నాడు సంజీవరావు అన్న, కానీ దానికి ఒకటి కరాఖండిగా చెప్పొచ్చు, ఒకటి రిఫరెన్స్ కాకుండా వాడుక భాష ఒకటి చెప్పొచ్చు. ఏమిటండి తండ్రి తల్లి కాదు, యేసు ప్రభు వారు జీవము కలిగిన వాడు అనడానికి మృతుల్లోంచి తిరిగి ఇంకా ఎందుకు రిఫరెన్స్లు ఎందుకండి దానికి? ఓన్లీ ఒక రిఫరెన్స్ కూడా అవసరం లేదు. ప్రపంచంలో చనిపోయిన వారే తప్ప, మసైపోయిన వాళ్ళు తప్ప, మట్టైపోయిన వాళ్ళు తప్ప తిరిగి మృతుల్లోంచి లేచిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఆయన జీవము కలిగిన వాడు అని మనం చెప్పడానికి ఆయన మృతుల్లోంచి తిరిగి లేచినాడు కనుక తండ్రి జీవము కలిగిన వాడు అని అంటే ఆయన ఉన్నవాడు అనువాడు, అనుమానమేం లేదు. కుమారుడుకు జీవమైన క్రీస్తు అంటాడు. అది ఎలా సాధ్యము? ఎలా మనము దాన్ని చెప్పాలి? ఎలా నమ్మాలి మనము అంటే ఆయన మృతుల్లో నుంచి తిరిగి లేచినాడు కనుక ప్రకటన గ్రంథం ఒకటి పద్దెనిమిది కరెక్ట్. ఏది? మృ ఆయన నేను మృతున్నైతిని కానీ లేచినాను కనుక రిఫరెన్స్ కరెక్ట్, కానీ దాని వివరణ ఉండాలి. కనుక అక్షరం అనేది వివరణ లేకపోతే ఏమైందంటే మనకి జీవం అనేది ఉండదు. అక్షరము చంపును, తర్వాత ఆత్మ జీవింపచేయును. కనుక ఆ అక్షరాన్ని ఆత్మచేత విభజించాలి, అక్షరాన్ని ఆత్మచేత మనం వివరించాలి, దాన్ని కామెంటరీ అంటారు. కనుక మనము ఇంతసేపు మాట్లాడుకున్న దానిలో క్రీస్తు ఎలాగా జీవము కలిగిన వాడు అని అంటే ఖచ్చితంగా ఒకటే చెప్పొచ్చు. ఎట్లా? ఒక ఆయన చదువులేని ఆయన, ఆయన పేరు సంతోషరావు, యేసుప్రభు నమ్ముకున్నాడు, ప్రత్తిపాడు వాస్తవ్యులు. ఆయన యేసుప్రభువుని గురించి ఇలా చెప్తాడు సువార్త. హైందవునికి చెప్పినా, ముస్లింకి చెప్పినా, క్రైస్తవులోకి చెప్పినా, ఏ ఊరింటికి పోయినా అంటాడు యేసుప్రభు నమ్ముకోండి, ఈ సువార్త తీసుకోండి అని అంటాడు. ఇలా చెప్పేటప్పుడు వాళ్ళు అడుగుతారు, ఏదో అడుగుతారు. అడిగితే ఏండి ఆయన చెప్పాడండి ఒక మాట, నేను పరిశుద్ధుడును మీరును ఎవరు చెప్పారో నాకు ఆ మాట చెప్పండి అంటే వాళ్ళకి అసలు అర్థం కాదు. నేను పరిశుద్ధుడును అని ఆయన చెప్పాడండి, యేసు ప్రభు చెప్పాడు, అలా ఎవరు చెప్పారో చెప్పండి అని అడుగుతాడు. అడిగితే ఇదంతా మాకేం తెలీదు, చాలు అదే చాలు, ఆయన పరిశుద్ధుడు, ఇంకొకళ్ళు లేనే లేరు, నమ్ముకో అంతే. ఇంకా ఇదిగో యేసు ప్రభు రూపాయి ఇది అంటే రూపాయి లేదు కదా అంటే లేకపోతే పర్లేదు నేను ఎత్తాలే, నేను చర్చి కట్టాలే, నేను కడతా, కానీ ఇది మాత్రం సత్యం, ఆయన పరిశుద్ధుడు మీరును అంతే. ఇంకా ఇంకొక మాట ఇంకా ఆయనకి ఏముండదు, ఎవరికి చెప్పినా ఇలా చెప్తాడు సువార్త అంటే. ఈ చెప్పేదానిలో ఇదే కామెంటరీ. ఇక అంటే ఖచ్చితమైన మాట ఏమిటంటే ప్రపంచంలో నేను పరిశుద్ధుడును అని చెప్పగలిగిన నరుడు ఎవరు లేరండి ఆయన చెప్పాడు, అందుకే ఆయన దేవుడు, అందుకే నేను నమ్ముకున్నా, నువ్వు కూడా నమ్ముకో అంటాడు. ఇది ఎట్లా ఉంది ఇప్పుడు? ఇది పెద్ద వివరించలేకపోయినా ఇందులో చెప్పేదానిలో స్వచ్ఛేమీ లేదు, ఖచ్చితంగా చెప్తున్నాడు. ఏమిటి? ఆయనే దేవుడు. ఆయన ఎందుకు దేవుడు అంటే ఆయన మహా పరిశుద్ధుడని. కనుక సువార్త చెప్పినా ఏమి చెప్పినా ఒక ఆలోచన అనేది కడుపులో ఉండాలి. చెప్పేది మాత్రం ఆ కడుపులో ఉన్నదంతా చెప్పాల్సిన పని లేదు, ఒక్క వివరణ ఇవ్వచ్చు. కనుక యేసు ప్రభు జీవము కలిగిన వాడని ఎలా చెప్పగలం? ఏమి డిఫరెన్స్ వద్దు మనకి. ఎలా? మృతుల్లోంచి తిరిగి లేచినాడు. నువ్వు చూసినావా అంటారు. అవును నేను చూసినాను. ఏడ చూసినాను? బైబిల్లో రాయబడి ఉన్నది. ఇందులో రాయబడిన ఒక్క మాట కూడా ఏమవ్వదు, గతించదు. కనుక నువ్వు నమ్ము, నమ్మితే రక్షణ, నమ్మకపోతే శిక్ష, అంతే. ఇంకా ఈ మాటలే జరుగుతాయి, భూమి మీద జరుగుతున్నాయి. అలాగా చెప్పాలి. రెండవది, యేసు ప్రభు తండ్రిలో జీవం అన్నది, కుమారుడిలో జీవం అన్నది. తండ్రి మాటలు ఎందుకు జీవం కలిగిన మాటలు? తండ్రిలో జీవం అన్నది. కుమారుడు మాటలు ఎందుకు జీవం కలిగిన మాటలు? కుమారుడిలో కూడా ఏముంది? జీవం అన్నది. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం.